పోలేదు. నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు, నిజమైన కాంగ్రెస్ వాదులు కాంగ్రెస్ జెండా పట్టుకొని ఉన్నారు. నేను అందుకే ఫస్ట్ రోజే ప్రకటించేసిన, నువ్వు ఏదైతే నీ సస్పెండ్ చేసిన రోజు నేనే సస్పెండ్ చేయించిన, నేనే కంప్లీట్ చేసిన, అదే రోజు ప్రకటించడం జరిగింది. నువ్వు కాంగ్రెస్ పార్టీ ద్రోహిగా మిగిలిపోతావు. నేను కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ కాదు, తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ నిన్ను ద్రోహిగా గుర్తిస్తుందని చెప్పింది. ఎందుకంటే చూపించి ఆమెకు అలవాటు అయిపోయింది. మధ్యలో చూసి కాగితాలు చూపించేసి ఈడ 10 కోట్లు అయినా ఆడ 5 కోట్లు అయినా బుద్ధున్నోళ్ళు మాట్లాడే మాటలు కాదు. తర్వాత అది నువ్వే నీ నోటితోనే మాట్లాడినావు. తర్వాత ఒకవేళ నువ్వు ఆడబిడ్డ కాకపోతే నీ ప్లేస్లో అసలు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేస్తే ఏ విధంగా ఈ నర్సాపూర్ గడ్డ ప్రజలు కానీ, నేను కానీ, నాకు సోదరులు కానీ ఏ విధంగా నీకు శాస్తి జరుగుతుండే, చరిత్రలో మిగిలిపోయే విధంగా శాస్తి చేసే దమ్ము మాకుంది. అయినా మేము నీ లెక్క డాగులేస్తలేం, నీ లెక్క భయపెట్టిస్తలేం, నీ లెక్క బ్లాక్మెయిల్ చేస్తలేం. నీకైనా ఇంకా కూడా నీకు గౌరవిస్తున్నాం. నోరు దగ్గర పెట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తల పట్ల కానీ కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ నువ్వు విజ్ఞతతో వివరిస్తే బాగుంటుంది. అయ్యా నిన్నోడుతూనే ఉంటే కదా పోటీలు ఓడిపోగానే తర్వాత వాళ్ళంతా తర్వాత బట్టెవాజులు, వాళ్ళ తర్వాత తాగుబోతులు, వాళ్ళ ముఖాలు చూడబోద్దు కానీ వాళ్ళ పక్క పడితేనే కూర్చుంటివి. ఎవరు కూర్చున్నారు తల్లి? ఇది వాస్తవం కాదా? ఇది వాళ్ళ కాగితాలనే కథలు చెప్తారంటివి, అదే కథలు నువ్వు చెప్పబడుతీవి, అర్థం ఏముంటుంది? నేను అందుకే అంటా, కేసీఆర్ గారి 10 ఏళ్ల పాలనలో అప్పుల తెలంగాణ మిగిల్చిందని నిన్నోడితే నన్ను, అదే కేసీఆర్ గారు అభివృద్ధి చేస్తారు అంటున్నావు. అది ఏం నోరా? అది ఏంది అది? నీ స్వార్థాని కోసానికి, నీ పదవుల కోసానికి నువ్వు ఏదైనా చేస్తావు తల్లి, చేసుకో, నీ ఇష్టం. కానీ కాంగ్రెస్ పట్ల కానీ అభివృద్ధి పట్ల కానీ మాట్లాడే ముందు నోరు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. నువ్వు అన్నావు తర్వాత అన్ని నిధులు పోయినాయి అన్నారు. అరే కాంట్రాక్టర్ ఎవడన్నా వచ్చిండా? నువ్వు మహిళా కమిషన్ చైర్మన్ ఉన్నావుగా, ఇంట్లో ఈ గుంపులకి ఆ గుంపులో చేరినావు కదా, ఆ మందలో చేరినాక తర్వాత మరి అభివృద్ధి కార్యక్రమాల మీద ఏ హాస్టల్స్ కానీ ఏ స్కూల్ బిల్డింగ్ కానీ సున్నాలు వేసిన పాపన పోయిర్రా? ఎన్నిసార్లు ఈ రోజు నీ వెనక నింపుకుంటున్నావు చూడు, మందు మార్బలంతో పాపం బడుగు బలహీన వర్గాల బిడ్డలు అందరు సర్పంచ్లు అయితే 40 లక్షలు, 30 లక్షలు, 20 లక్షలు ఇచ్చారు. మరి అవేడికి పోయినాయి? మరి ఇప్పటికి ఇవ్వలే, ఈ రోజు వరకు కూడా ఇవ్వలే. 1,00,000 కోట్ల ఈ రోజు కాంట్రాక్టర్లకు ఇచ్చే బాకీలు ఉన్నారు ఈ రోజు 10 సంవత్సరాల కాలంలో. అందుకోసానికి నేను అంటున్నా, ఏదో విజ్ఞత లేకుండా నువ్వు తర్వాత అవగాహన లేకుండా, నువ్వు అవగాహన ఉన్న వ్యక్తి అనుకున్నా, ఎమ్మెల్యే చేసినావు, మంత్రి చేసినావు, నీకు అవగాహన ఉందనుకున్నా, అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు. నీకు వచ్చిన ఈ చెక్కులను వంచుతున్నావు చూడు, పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ తీసుకుపోయిన వంచినట్టు. ఈ ఎవరు చెక్కులు ఇవి?
గతంలో మీరు కొంతమంది సిఫారు చేసిన అవిస్తే అన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ వ్యక్తికి కూడా నష్టపోవద్దు, ఈ ప్రజాపాలనలో అందరికీ సమానంగా తర్వాత జరగాల, న్యాయం జరగాల, వారి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి ఏకకాలంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, ఏకకాలంలో తర్వాత రుణమాఫీ మన ఇది సిఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ ఇస్తే దాన్ని కూడా వక్ర భాష చెప్తావు. తర్వాత నేను ఇప్పించిన BRS meeting, that is this is a BRS meeting. మీరు కార్యకర్తల సిగ్గుపడాలా మనం మాట్లాడే ముందు. తర్వాత నీ మీటింగ్కి కూడా వస్తారే అమ్మా, నీ టీఆర్ఎస్ కాదనే కదా ఈరోజు ఇంతమంది ఉన్నది. ఏదో నువ్వు సాగు తప్పి కన్నులొట్టమైనట్టు పోతే దానికి గెలిచిన దానికే సంకల్ కొట్టుకుంటే కూడా ఏం చేస్తారు? ఇంకా నైతికంగా కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ గడ్డ మీద గెలిచింది. నువ్వు ఎట్లా గెలిచినావు నీ అంతరాత్మకు తెలుసు, నువ్వేం చేసినావు నీ అంతరాత్మకు తెలుసు. అదే నువ్వే చేసినావు కదా ఈ నర్సాపూర్ చౌరస్తలా వందలాది మంది పేద బిడ్డల తర్వాత తీసుకొచ్చి ధర్నా చేసి పోలీసులతో కొట్టిస్తావు కదా, మేము కూడా కేసులు పెట్టించుకున్నాం కదా, వందలాది సార్లు ధర్నా చేసినాం కదా నీకోసానికే. మరి అదేంటి వ్యాయామాల తర్వాత నువ్వు వచ్చినాక నీ గవర్నమెంటే కదా, నువ్వు కేటీఆర్ దగ్గరే కదా, కేసీఆర్ సంకల్నే ఉంటావు కదా, హరీష్ రావు దగ్గరే మొత్తం రింగు దింపుతావు కదా అన్ని. నీ పదవుల కోసానికి రింగు దింపడానికి నీకు టైం ఉంటుంది, అదే పేద బిడ్డల కోసానికి సర్టిఫికెట్ల కోసానికి మాత్రం టైం లేదు. అందుకే నేను చెప్పిన నువ్వు ముక్కు నేలకు రాయాలా, నర్సాపూర్ ప్రజల క్షమాపణ చెప్పాలా, తప్పైందని చెప్పేసిన. ఈ రోజు కూడా నేను అదే స్టాండ్ మీద ఉన్నా. ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ పట్ల మాట్లాడే ముందు కానీ నర్సాపూర్ నిన్ను పెంచి పోషించి నేను ఆ పదవిలో ఉంచింది కనుక నువ్వు అందుకోసానికే తప్పైందని క్షమాపణ చెప్పాలన్నా. నువ్వు ఎలక్షన్లు ఇవ్వటప్పుడే టీఆర్ఎస్ ఎప్పుడైతే నువ్వు పోయిన రోజే చెప్పిన నిన్ను దాని గతంలో మర్చిపోయిన తర్వాత ఒక పైసా ఇయ్యలేదు కేసీఆర్ గారి నాయకత్వంలో. ఏంటంటే డబ్బా కట్టుకో, భజన చేయి, రేపు డప్పు తీసుకో, వాయించుకుంటావో, ఎవరికేం అభ్యంతరం లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరు చేసేది వాళ్ళు చేసుకుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయలేదు అంటానంటే తప్పు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయకపోతే నువ్వు 3 సార్లు ఎమ్మెల్యే కావు, మంత్రి కావు, డిసిసి ప్రెసిడెంట్ కావు, ఏఐసిసి మెంబర్ కావు. ఈ రోజు నేను అంత దేకటోడు కాదు వాళ్ళు. నేను ఏం చూసాను తీసుకుర్రు? నువ్వు కాంగ్రెస్ పార్టీలో మంత్రి చేసినావు, నువ్వు ఎమ్మెల్యే చేసినావు అని తీసుకుర్రు. ఏ నువ్వు చక్రాలు దింపుతావని తీసుకుర్రా, లేకుంటే నీ నీతి నిజాయితీ తీసుకుర్రా? అందుకే డిగ్రీ కాలేజ్ తీసుకుపోయి ఆడ ఒక 8 కిలోమీటర్ల దూరంలో పెడితివి, చింతకుంట పెడితివి. ఆడ తీసుకుపోయిన తర్వాత ఈరోజు దాను బహిరంగంగా చర్చకు పాలిటెక్నిక్ ఎవడైనా బుద్ధిన్నోడు తర్వాత ఆ మరుమూల ప్రాంతాల్లో పెడతారా? ఎంతమంది బిడ్డలు ఈరోజు వీధిన పడ్డారు, ఈరోజు ఎంతమంది చదువు దూరమయ్యారు? నీకు విజన్ అంటూ లేదు. నువ్వు అక్రమంగా తర్వాత భూ కబ్జాదారులకు, భూ మాఫియాకు అండగా ఉండి నీ పబ్బం గడుపుకోవడానికి కోసం చేసినావు. నువ్వు చేయలేవా ఈరోజు భూస్వాములకు? నర్సాపూర్ల తర్వాత గతంలో 10 సంవత్సరాల కాలంలో మొత్తం ప్రభుత్వ భూమిని కొల్లగొట్టలేరా? 59 జీవో కింద నువ్వు ఇప్పియలేవా? ఎప్పుడమ్మా నువ్వు మాట్లాడింది?
ఎప్పుడన్నా ప్రజల తరపున ఎప్పుడన్నా మాట్లాడినావు నువ్వు? మేం మాట్లాడినాం. ఎస్, నిన్ను అడ్డం నువ్వు ఉన్న తర్వాత కూడా మేము కాంగ్రెస్ పార్టీని కాపాడినాం. భూ కబ్జాలకు వ్యతిరేకంగా, భూమాఫియాకు వ్యతిరేకంగా, కాళేశ్వరం రైతుల కోసానికి, ఏ రైతుల కోసానికైనా మేము మాట్లాడినాం. అది మర్చిపోయి ఈ రోజు తర్వాత నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఒక్క రూపాయి లేదు అనేది సమంజసం కాదు. అన్నీ కూడా నిధులన్నీ కూడా తర్వాత ఈరోజు ఇన్ఛార్జ్ ద్వారా, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ద్వారా, పెద్దలు దామోదర్ రాజనరసింహ ద్వారా, వారి ద్వారా అన్నీ కూడా తర్వాత ప్రణాళికబద్ధంగా వస్తాయి. 8 నెలల కాలంలో రుణమాఫీ విషయంలో కూడా తర్వాత నువ్వు అంతా ఇప్పుడు ఏంటంటే తప్పుడు సమాచారం ఇస్తున్నారు. భూస్వాములకు, ఫామ్ హౌజ్లకు రుణమాఫీ కొంత దక్కడలేకపోతే వాళ్ళ కడుపు మండొచ్చు, కానీ నీ కడుపు మంటే ఎందుకు ఎత్తాలి? తర్వాత పేదలకు వస్తున్నాగా, నీ కోట్ల వస్తున్నాగా, అందరూ కూడా 99% రుణమాఫీ కూడా జరుగుతుంది. పింఛన్లు వస్తాయి, ఉచిత కరెంట్ వస్తుంది, ఉచిత బస్సు వస్తుంది, నీకు అన్ని విధాలుగా ఉంటాయి. కానీ ప్రతిపక్ష పార్టీగా పోరాటం చేయాలా, ప్రజల తరపు నుండి పోరాటం చేసి అర్చిస్తారు. కానీ నువ్వేదో ప్రజలను విడదీసి ప్రజల కొట్లాట పెట్టి, నేను కొట్లాట పెట్టి పబ్బం గడుపుకుంటా అంటే ఇక్కడ చూస్తూ మేము కూడా ఊరుకోమమ్మా, మేము కూడా కాంగ్రెస్ బిడ్డలం, తెలంగాణ బిడ్డలం, పేదింటి బిడ్డలం, పోరాటం చేసిన బిడ్డలం, కాంగ్రెస్ కాపాడుకునే బిడ్డలం మేము. తర్వాత నీ లెక్క అవకాశాల కోసానికి అవకాశాలను వినియోగించుకొని అనగదొక్కే రకం ఇక్కడ ఎవ్వరికి కూడా లేదు. ఆ రకంగా చేయరు. ఖచ్చితంగా నువ్వు అవాకులు చెవాకులు వేలితే ఇక నుంచి తర్వాత ఎక్కడన్నా మాట్లాడితే నీకొక రూలు, మందికి ఒక రూలు ఉన్న తర్వాత నీ అంతరాత్మ సాక్షిగా చెప్పు, నువ్వు చేసే కార్యక్రమాలు ప్రోటోకాల్కు సంబంధం ఉండదు, నువ్వు చేసే కార్యక్రమాలు నీతిమంతంగా ఉండయి, నువ్వు తర్వాత ప్రోటోకాల్ గురించి మాట్లాడతావు. ఏ మేము అనుకుంటాం మన జాగిరి అనుకుంటున్నాం. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అనేది ఒక గౌరవప్రదమైన పోస్ట్. అది నువ్వు ప్రజలకు చేదోడు వాదుగోడు ఉండాలా, ప్రజలకు నువ్వు జవాబుదారతనం ఉండు, నాకు అభ్యంతరం లేదు. కానీ డప్పు కొట్టుకుంటా తిరుగుతా, కాంగ్రెస్ మీద అజమాయిష్ చేస్తా, నేనేదో మీ మీద చేస్తా అంటున్నంటే అందుకే చెప్తున్నాం, చూస్తూ ఊరుకునేది లేదు. ఇవన్నీ కార్యక్రమాలు కూడా తాలూకాకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు ఇన్ఛార్జ్ ద్వారా మేము తర్వాత అందరం మా వెళ్ళి తర్వాత ఇప్పుడే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ధరణి సమస్యల మీద అయితేనేమి, ఇక్కడ ఉన్న తాలూకాల సమస్యల మీద, తాలూకా హెడ్ క్వార్టర్లకు సంబంధించిన సమస్యల మీద త్వరలో కూడా మంత్రి గారులను కలుస్తాం. ఖచ్చితంగా ఈ 6 నెలల కాలంలో కొన్ని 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 తర్వాత దశల వారిగా అయిపోతే ఏదైతే రోల్ అన్నారో రోళ్ళు కేవలం టిఆర్ఎస్ దివాలా కోరుతనం వల్ల, టిఆర్ఎస్ తర్వాత ధనదోపిడీ వల్ల ఈ రోజు అభివృద్ధి కాలేదు. అది అందరికీ కూడా ప్రజలందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు, నీ అంతరాత్మ కూడా తెలుసు. నువ్వు రాజకీయాల కోసానికి మాట్లాడకు, నీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకునే విధంగా మిగులుకుంటే బాగుంటదు. కానీ అజమాయి చేసి నేనేదో నేను చూస్తూ ఊరుకోనిగా నా సంగతి చూపిస్తా అంటే మేము కూడా సంగతి చూపిస్తాం. మా సంగతి నీకు తెలుసు, నీ సంగతి మాకు తెలుసు. నువ్వు వేరేటోళ్ళ కొత్తల ముంగట ఆ 12 ఉపన్యాసాలు ఇయ్యి, కొత్తల ముంగట తర్వాత నువ్వు ఆ డాగులు ఇయ్యి. కానీ మాత్రం అట్లా అసలు చేయకుండా మనిషిగా మనం ఉన్న తర్వాత ఎవరైనా సరే ప్రజాస్వామ్య వ్యవస్థలో వ్యవస్థను బలోపేతం చేయడానికి పనిచేయాలా తప్ప, ఈ వ్యవస్థ కోసానికి పనిచేయాలి తప్ప స్వార్థం కోసానికో లేకుంటే నీ కోసానికో నా కోసానికో వ్యవస్థ లేదు. అందుకోసానికే ప్రజల తరపున ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాం, నా సోదరుడు కానీ ఇక్కడ వచ్చేసిన అందరం కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరపున ఈ ప్రజాపాలనలో రేవంత్ అన్న గారి నాయకత్వాన ఖచ్చితంగా ప్రజలకు జవాబుదారితనంగా ఉంటాం. కానీ ఈ చిల్లర మల్లర మాట్లాడేటోళ్లకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ అయితేనేమి, ఇక్కడ అభివృద్ధి విషయంలో అయితేనేమి మాకు విజన్ ఉంది. ఖచ్చితంగా నువ్వు ఎమ్మెల్యే మంత్రిగా ఉండి చేయలేని పనులు మేం చేస్తాం, మా మంత్రులు తీసుకొచ్చి చేస్తాం. కానీ కాకపోతే నీలాగా తర్వాత ఇక నుంచి నీకు ఇదే లాస్ట్గా నువ్వు ఎక్కదన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే మాకు ఏం చేయాలో కూడా తెలుసు, రాజకీయంగా ఎదుర్కొంటాం తప్ప కానీ నీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎలాంటి మాకు సంకోచం లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పట్ల ఇప్పటికీ ఎప్పటికీ మేమున్నంత కాలం నాయకత్వాన్ని ప్రోత్సహిస్తాం. రేవంత్ అన్న నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటాం, అన్నీ కూడా జరుగుతాయి. ప్రజలు అధైర్యపడకుండా, కార్యకర్తలు అధైర్యపడకుండా మీకు అండగా మేముంటాం. మన కాంగ్రెస్ పార్టీ జెండా ప్రజల్లో పోయే విధంగా ప్రజాపాలన కొనసాగించడానికి సహకరించాలని ప్రజలు అందరూ కూడా, మేధావులు కూడా ఒక్కసారి ఆలోచించి నర్సాపూర్ అభివృద్ధి విషయం మీద ఎంత అన్యాయం జరిగిందో, ఏ విధంగా చేసిండ్రో, ఈ సునీతారెడ్డి గారి వల్ల ఏం జరిగిందో అనేది నర్సాపూర్ ప్రజలందరికీ తెలుసు. నాకేం కొత్తగా నేను చెప్తే నీకు ఈ ప్రజలకు తెలిసింది కాదు. నీ ఇక్కడనే 6 కిలోమీటర్ల దూరంలో ఆడపిల్లలు 2 రోజులు నిరాహార చేసారు, మీకు అందరికీ కూడా తెలుసు. నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవడన్నా కనీసం అధికార పార్టీ నుంచి కనీసం ఆడ పోయి చూసిన పాపాన పోయిండు ఎవడన్నా? అప్పుడు ఎక్కడ పోయింది? వందల మంది విద్యార్థులు చనిపోయారు కదా, 20 సార్లు 40 సార్లు పేపర్ లీకేజీలు అయినాయి కదా, ఉద్యోగం లేక చచ్చిపోయినారు కదా, రైతులు ఆత్మహత్య చేసుకున్నారు కదా. ఈ రోజు కొత్తగా అద్భుతాలు చేసినట్టుగా ఈ రోజు హరీష్ రావు తర్వాత ఏదో కేటీఆర్ ఏదో అద్భుతాలు చేసినట్టుగా చెప్తున్నారు. మీ వల్లనే కదా ఇప్పుడు హైడ్రా వచ్చింది, భూములు కబ్జాలు పెట్టిరు మీరే కదా. హైదరాబాద్ మునిగిపోకుంటే ఇవాళ కనీసం చేసుకోగలిగినాం కదా. ప్రజలైతే నెల నెల జీతాలు పడుతున్నాయి కదా. ఇలా ప్రజలంతా మంచిగా ఉండి మేము ఏ విలేజ్కి పోయినా చెప్తున్నారు రేవంత్ అన్న నాకు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి, ఈ పరిపాలన విధానం బాగుంది, ఈ పరిపాలన నచ్చిందని ప్రజలు అంటుంటే మీకేం కడుపు అందుకోసానికే ఈ సందర్భంగా అందరూ కూడా, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సహకరించి అన్ని పథకాలు కూడా మీకు అనుకూలంగా, మీకు ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఖచ్చితంగా వస్తాయి. దాని పైరవీలకు తావు లేకుండా అర్హులైన ప్రతి వ్యక్తికి కూడా తర్వాత అందే విధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పనిచేస్తారు. ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా తర్వాత అవినీతికి వ్యతిరేకంగా, భూ కబ్జాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని మేమందరం కూడా తర్వాత అవి కూడా త్వరలో కూడా తర్వాత అది మంత్రి గారి దృష్టికి, ఇన్ఛార్జి గారికి, అందరూ కూడా తర్వాత అవి మేము కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్లి ఖచ్చితంగా మీరు తీసుకొచ్చినట్టయితే అది ప్రభుత్వం దృష్టి తీసుకురావడానికంటే ఈ సీఎంఆర్ చెక్కులు అనేది పెద్ద ఇష్యూ కాదు అది. ఎందుకంటే రొటీన్గా అన్న పెద్ద మనసుతో చేసుకొని ఇచ్చి వేల చెక్కులు ఇస్తే ఈరోజు సంకాలు పట్టుకున్న తర్వాత అన్ని మండలాలు తిరిగి ఇచ్చిన చెక్కులు ఏ పోస్ట్ ఆఫీస్ వాడు తిరిగి ఇచ్చిమనే ఇస్తాడు. ఎందుకంటున్నంటే అది పెద్ద ఇష్యూ కాదు, అది ఏదో కష్టపడి ఇచ్చి కాదు, వాళ్ళు ముంచుతామంటేనంటే అన్న పెద్ద మనసు చేసుకొని ఇచ్చిండు. ఇప్పుడు కూడా ఇంకోటి కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా తర్వాత అన్ని కూడా వాళ్ళ ప్రభుత్వంలో మీ దిక్కుమాలిన ప్రభుత్వానికి ఆ రోజు నిధులు లేక ఆపినారు. ఆ రోజు నిధులు లేక ఆపితే అవి కూడా క్లియర్ చేసినారు. ఈరోజు వేలాది కోట్ల రూపాయలు అప్పులు కడుతున్నాడు, రుణమాఫీ చేసినాడు. ఆ విధంగా మీరందరూ కూడా సహకరించాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజలకు అండగా ఉంటుందని, ప్రజల పార్టీ ప్రజల కోసానికే పనిచేస్తుందని, ఈ ప్రజాపాలనలో అందరికీ కూడా అనువుగా ఉంటూ ఈ ప్రజాపాలన మీద ప్రతి ఒక్కరూ మీరు భాగస్వాములు కావాలని కోరుతున్నాను.